Congress సర్కార్పై మాజీ మంత్రి Harish Rao హాట్ కామెంట్స్ చేశారు. విద్యార్థుల ప్రాణాల కన్నా రేవంత్ రెడ్డికి ఆటే ముఖ్యమన్నారు. ఓవైపు ఫుడ్ పాయిజన్ తో విద్యార్థులు ఆసుపత్రిలో ఉంటే రేవంత్ మాత్రం ఆటలో బిజీగా ఉన్నారని ఆరోపించారు. Revanth vision twenty forty seven poison twenty forty seven గా మారిందన్నారు. విద్యార్థుల ప్రాణాలు పోతున్నా పట్టించుకునే నాథుడే లేడన్నారు.
ఫ్రంట్ పేజ్ యాడ్లు, పేపర్లలో ఫ్రంట్ పేజ్ యాడ్ల మీద, టీవీ అడ్వర్టైజ్మెంటుల్లో, హోర్డింగ్ల మీద మాత్రమే తెలంగాణ రైజింగ్. కానీ ఇక్కడ పిల్లలు మాత్రం ఆసుపత్రిలో మంచాల మీద ఫాలింగ్. నీదంతా హోర్డింగ్ల మీద రైజింగు. గురుకుల పాఠశాల, ప్రభుత్వ పాఠశాల పిల్లలు ఆసుపత్రులలో బెడ్ల మీద ఫాలింగ్. నీ గవర్నమెంట్ గింతే ఉన్నది. నీ నువ్వు ఎట్లా రైజ్ అవుతున్నావు నాయన? అవినీతిలో రైజ్ అవుతున్నావు, అరాచకంలో రైజ్ అవుతున్నావు, అహంకారంలో రైజ్ అవుతున్నావు, కబ్జాలలో రైజ్ అవుతున్నావు. కానీ ప్రభుత్వ పాఠశాల పిల్లలు మాత్రం ఆసుపత్రుల మీద ఫాలో అయిపోతున్నారు. They are busy football. Football ఆడడంలో ముఖ్యమంత్రి, మంత్రులు బిజీ ఉన్నారు. పిల్లలు దవాఖాన్ల పాలైతే ఈ గవర్నమెంట్కు చీమ కుట్టినట్లేదు. ఐదు కోట్లు పెట్టి ఈయన ఫుట్బాల్ నేర్చుకోవడానికి ఐదు కోట్ల గవర్నమెంట్ డబ్బులు పెట్టి రేవంత్ రెడ్డి ఫుట్బాల్ స్టేడియం కట్టుకున్నాడు. మీకు ఎంతసేపు ఫుట్బాల్ ఆడడానికి నీ షోకులకే టైం సరిపోతలేదు, నీ కబ్జాలకు, నీ కమిషన్లకే నీకు టైం సరిపోతలేదు. పిల్లల్ని ఆడబట్టించుకుంటున్నావు నువ్వు. ఈ రోజు వరకు హైదరాబాద్లో ఆసుపత్రుల్లో పిల్లలు మంచాల మీద ఉంటే ఒక్క మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ వచ్చి పరామర్శించాల్సిన బాధ్యత లేదా? ఎక్కడ ఎందుకు రాడు రాహుల్ గాంధీ? రాహుల్ గాంధీ నువ్వు రేవంత్ రెడ్డిని ఏమైందా అని రెండు లక్షల ఉద్యోగాలను ఎందుకు అడగవు? అవ్వాతాతకు నాలుగు వేల పింఛన్ ఏమైందని ఎందుకు అడగవు? అక్కా చెల్లెళ్లకు రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి గురించి ఎందుకు అడగవు? పిల్లలు గురుకుల పాఠశాలల్లో పాపం పురుగులన్నం తిని ఆగమైతుంటే అన్నం పెట్టే తెలివి లేదా రేవంత్ రెడ్డి అని అడగవా నువ్వు? ఆయన పిలుస్తాడట, ఈయన ఉరికొస్తాడట. స్పెషల్ ఫ్లైట్లు. ఇక రేవంత్ రెడ్డి ఆడే ఫుట్బాల్ చూడనీకి ఆయన ప్రత్యేక విమానం వేసుకొని ఢిల్లీకి వెళ్ళి వచ్చి రాహుల్ గాంధీ గారు రేవంత్ ఆటను చూసి ఆయన పరితపిస్తాడట. అయ్యా రాహుల్ గాంధీ గారు, రేవంత్ ఆట చూస్తావో ఏం చేస్తావో నీ ఇష్టం, గీ పిల్లల్ని వచ్చి చూడు.